తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, సుమన్ టీవీ ప్రేక్షకుల స్వాగతం. మనతో పాటు జ్యోతిష మహోపాధ్యాయ డాక్టర్ పద్మజారాణి గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్కారం.
మేషరాశి గురించి వీళ్ళ వాళ్ళ లక్షణాల గురించి తెలుసుకున్నాము. ఇంకా వృషభ రాశి వాళ్ళ లక్షణాలు, వాళ్ళ బలాలు, బలహీనతలు వాటి గురించి వివరిస్తారా?
ఇవాళ మనం తెలుసుకునే దాంట్లో వృషభ రాశి, వృషభ రాశి అయినా వృషభ లగ్నమైనా దాన్ని ఇంగ్లీష్లో టారస్ అంటాం. వాళ్ళంటే జోడియక్ సైన్స్ ప్రకారం దాన్ని టారస్ అంటాం. ఏది పేరు ఏదైనా మొత్తానికి వృషభానికి సంబంధించిన లక్షణాలు మాత్రం చాలా వరకు కామన్గా ఉంటాయి. ఏమిటా లక్షణాలు? వ్యక్తి యొక్క ఆకృతి అంటే శరీర లక్షణాలు, తర్వాత దాంతోపాటుగా వాళ్ళ యొక్క మామూలుగా మానసిక పరిస్థితి అంటే ఎలా ఆలోచిస్తారు, తర్వాత వాళ్ళ యొక్క బిహేవియర్లో ఎప్పుడెప్పుడు ఎలా ఉంటాయన్న విషయాల దగ్గర నుంచి వాళ్ళ యొక్క సామర్థ్యాలు ఏంటి, లేకపోతే వాళ్ళ లోపాలేంటి. ఎందుకంటే ప్రపంచంలో బలహీనతలు లేని వాళ్ళు ఎవరు ఉండరు, ప్రతి వాళ్ళకి ఉంటాయి. బలహీనతలు ఏంటో తెలుసుకోవడం వేరు, వాటిని ఏమైనా అధిగమించే ప్రయత్నాలు చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఆ ఆ చిన్న చిన్న లోపాలను కూడా అధిగమించడానికి చేసే ప్రయత్నంగా అనుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా మనం వృషభ రాశి వృషభ లగ్నం గురించి మాట్లాడుకుంటే వాళ్ళు సాధారణంగా వీళ్ళకి చాలా లోతైన మనస్తత్వం ఉంటుంది, చాలా సౌమ్యంగా కనబడతారు. ఏ విషయంలోనూ అసలు వాళ్ళని మనం పట్టుకోలేం. అంటే చాలా నిజంగానే చాలా సౌమ్యంగా ఉంటారు, మనసులో విషయాలు పైకి చెప్పరు, చాలా లక్ష్యసిద్ధి కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు, లక్ష్యసిద్ధి అయ్యేదాకా వాళ్ళు ప్రయత్నం ఆపరు.
చెప్పరు.
అయితే వీళ్ళకి రూపాన్ని కనుక మనం ఫస్ట్ చూసినట్లయితే వీళ్ళు విశాలమైన మొహం, తర్వాత నల్లని శిరోజాలు, చక్కని మొహం, దాంతోపాటుగా ఆకర్షణీయమైన కళ్ళు, సుందరమైన కళ్ళు అని చెప్పచ్చు. తర్వాత దాంతోపాటుగా వీళ్ళ యొక్క మంచిగా పుష్టిగా అంటే శరీరం అలా ఉంటారు వాళ్ళు. ఆ రకమైన మంచి విశాలం భుజాలు బాగుంటాయి, శరీరం ఆకృతి అంతా బాగుంటుంది, చక్కగా ఉంటారు. అయితే దీంతో పాటుగా వీళ్ళకి ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ దాంట్లో గొంతు, కంఠానికి సంబంధించి, తర్వాత స్వరపేటికి సంబంధించి సాధారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు వీళ్ళు. గొంతుకు సంబంధించిన అనారోగ్యాలు అనుకోవచ్చు వీళ్ళ దాంట్లో. అయితే వీళ్ళకి సంగీతం అంటే చాలా ఇష్టం. సంగీతం కానీ, లలిత కళలు కానీ, అది పోనీ యాంకరింగ్ ఇలాంటివన్నీ అనుకోవచ్చు. ఇవన్నిట్లోనూ వీళ్ళకి చాలా మంచి ప్రవేశం, ప్రావీణ్యత కూడా ఉంటుంది. అయితే వీళ్ళకి ఆభరణాల మీద మక్కువ ఎక్కువ.
ఓకే.
అది ఎలాగన్నా కావచ్చు. ఆభరణాలు అంటే సాధారణంగా బంగారాన్నే బంగారం అనడానికి లేదు, ఎనీథింగ్ అలాగా అలంకరించుకోవడం అని అనొచ్చు. అలాంటి వాటికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తూ ఉంటారు. కానీ వీళ్ళల్లో విచిత్రమైన సంగతి ఏంటంటే చాలామంది ముఖ్యంగా వీళ్ళు వీళ్ళు లక్ష్యసిద్ధి కోసం పోరాడతారు, మనసులో ఉన్న భావాన్ని వ్యక్తపరచరు, చూడడానికి చాలా కామ్గా ఉంటారు, ఎవరితోనూ గొడవ పెట్టుకోరు. కానీ చాలా విషయాల్లో వీళ్ళకి కోపం ఉంటుంది కానీ పైకి మాత్రం ఎక్స్ప్రెస్ చేయకుండా చాలా కనబడకుండా చేయడం మాత్రం చాలా గొప్ప విషయం. అంటే ఎప్పుడో ఒక్కసారి బరస్ట్ అవ్వడం జరుగుతుంది, కానీ అది కూడా రేరే చెప్పాలి చెప్పాలంటే. అంటే అన్నిటికంటే ఏంటంటే వీళ్ళకి అభిరుచులు ఉంటాయి కొన్ని. అంటే అది ముఖ్యంగా ఎంత లక్ష్యసిద్ధి కోసం తాపత్రయపడుతున్నా వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది దేనికంటే రుచికి, ఇంద్రియ తృప్తికి, సుఖానికి, తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్కి వాళ్ళు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అంటే కాంప్రమైజ్ అయిపోయి వెళ్ళరు, అవి కూడా తగ్గరు. వాళ్ళకి ఏదన్నా వాళ్ళ దాంట్లో వాళ్ళకి రావాల్సిన వాటిల్లో కనుక వాళ్ళ సొంతమైన వాటిల్లో ఏదన్నా చిన్న విషయం, అంటే వస్తువు కావచ్చు, ఏదన్నా కావచ్చు, అందులో చిన్న గడ్డి పరకను కూడా వాళ్ళు పోనీయరు. వాళ్ళకి అంత క్యాలిక్యులేషన్ ఉంటుంది వాళ్ళ విషయంలో. సంప్రదాయానికి, సాంఘిక గౌరవానికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. అంటే ఎలా పడితే అలా నిర్ణయం తీసుకొని వాళ్ళు ఒప్పుకోరు. అదైనా గౌరవంగా ఉండాలి, సంఘంలో గౌరవం ఉండాలి, అందరూ మనల్ని యాక్సెప్ట్ చేయాలి అనే రకమైన మనస్తత్వం వాళ్ళకి చాలా గట్టిగా ఉంటుంది.
చేయాలి.
అంతేకాకుండా ధనం, వస్తువులు, లాభాలు వీటికి సంబంధించిన విషయాల్లో కూడా వాళ్ళు చాలా ఖచ్చితంగా ఉంటారు. అయితే ఇంతే కాకుండా కొంత స్వార్జితం ఉన్నప్పటికీ కొంత కోర్టు వ్యవహారాల్లో కొందరికి పోయే అవకాశం ఉంటుంది అలాంటివన్నీ కూడాను. అయితే అంతేకాకుండా వీళ్ళకి సంతానానికి కూడా దాదాపుగా కొంత సంతానానికి ఒక ఐదేళ్ల వయసు లోపల ఏదైనా గండాలు దాటడం కానీ, లేకపోతే ఏదైనా కొంత అనారోగ్యం చేయడం కానీ, కొంత ఎక్కువగానే అలాంటి వాటికి కూడా అవకాశాలు ఉంటాయి.
ఓహో.
ఉండడంతో పాటుగా వీళ్ళల్లో ఇంకా విచిత్రమైన సంగతి ఏంటంటే వీళ్ళకున్న ఆర్థిక స్థితి కంటే కూడా ఎక్కువగా కనబడే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కొంతమంది.
ఓహో.
అంటే ఉన్నది ఉన్నట్టుగా కనబడే వాళ్ళు కొందరు ఉంటారు, వీళ్ళు అలా కాదు. ఉన్నదానికంటే కూడా ఎక్కువగా కనబడడం వల్ల చాలామంది వీళ్ళ దగ్గర చేరుతూ ఉంటారు. అబ్బో వీళ్ళకి చాలా ఇది ఉందేమో అన్న దానికి కూడా అవకాశాలు ఉంటాయి కొందరి విషయాల్లో. అలా ఉండడం. తర్వాత వీళ్ళకి డబ్బును చాలా పొదుపు చేస్తారు. ఎలా పడితే అలాగా పాడు చేయడం ఇష్టం ఉండదు. అన్నీ చాలా జాగ్రత్తగా క్యాలిక్యులేట్ చేసుకుంటారు, దాచుకుంటారు. ఆ పొదుపుగా వీళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళకి లగ్జరీ లైఫ్ అంటే చాలా ఇష్టం. అంటే విలాసవంతంగా ఉండడం ఇష్టమే. అదే చెప్పాను కదా, సుఖానికి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే వీళ్ళకి ఈ రకమైన ఫోటోగ్రఫీ, ఇలా సుందరమైన శుచి, శుభ్రత, పరిశుభ్రతకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, అసలు అక్కడ ఇంకా ఆగరు. అంటే పర్లేదులే. ఉదాహరణకి వీళ్ళని తీసుకుని ఒక హోటల్కి వెళ్ళినా మన ఇంట్లో వాళ్ళనే, మన ఇంట్లో కనుక ఈ క్యారెక్టర్ కనుక ఉంటే వీళ్ళు అసలు అక్కడ ఏమాత్రం చిన్న తేడా వచ్చినా వీళ్ళల్లో ఆ రకమైన తేడా మనకు కనబడిపోతూ ఉంటుంది. అంటే ఒప్పుకోరు. అక్కడ కూడా వాళ్ళకి ఆ శుచి శుభ్రత కావాలి, అంత పట్టింపు ఉంటుందన్నమాట. మంచి సుందర దృశ్యాలు, లేకపోతే మౌంటైన్ ప్లేసెస్, వీళ్ళకి అలాంటివి వీళ్ళకి ఆహ్లాదకరంగా ఉంటాయి. అంటే కొంతమంది మనుషులకి ఎక్కువ మనుషుల మధ్య ఉంటే సంతోషం కలుగుతుంది. వీళ్ళకి కుటుంబమే చాలా ముఖ్యం. కుటుంబం కుటుంబం అంటే ఎవరు, ఒకవేళ పెళ్ళైన వాళ్ళైతే వైఫ్ ఆర్ హస్బెండ్, లేకపోతే తల్లిదండ్రులు, వీళ్ళతోనే వాళ్ళకి ఎక్కువ కుటుంబానికి అయ్యే వాటిలలో వీళ్ళు కూడా వస్తారు, అంత అభిమానం ఉంటుంది. తర్వాత దాంతోపాటుగా ఎంత కష్టమైనా దాన్ని వాళ్ళు ఎంతో శ్రమ కోర్చైనా ఎంత పనైనా చేస్తారు.
చాలా వెయిట్ చేస్తారు. వాళ్ళు అనుకుంది సాధించేదాకా చాలా పేషెన్స్ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళలో చెప్పే పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి చాలా ఓర్పు ఎక్కువ. ఎంత ఓర్పు అంటే ఎవరు కూడా అసలు అంత ఓర్పుని, అంత ఓర్పున్న వీళ్ళలో ఉండే బలహీనతను అనుకోవచ్చు, లోపం అనుకోవచ్చు, వీళ్ళు అంత సౌమ్యంగా ఉంటూ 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 కూడా ఆ కోపం ఏదైనా ఉన్నా లోపల కంట్రోల్ చేసుకుంటూ తర్వాత లక్ష్యసిద్ధి కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఎంత కాలమైనా అలా వెయిట్ చేసి వెయిట్ చేసి కొంత సమయాన్ని కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అదొకటి వీళ్ళ దాంట్లో మనం అనుకోవచ్చు. అది నిజంగా చెప్పాలంటే పెద్ద బలహీనత ఏమీ కాదు, కానీ ఏంటంటే అలా ఎంతకాలమైనా ఎదురు చూస్తారు.
ఎదురు చూస్తారు.
తర్వాత ఇంకొక దాంట్లో ఏంటంటే వీళ్ళు ధనం ఖర్చు పెట్టే విషయంలో పొదుపు చేసి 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 తర్వాత సడన్గా స్నేహితులని నమ్మి వాళ్ళు దేంట్లోనో పెట్టుబడి పెట్టమంటే పెట్టే నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు స్నేహితుల విషయంలో ఇలాంటి పెట్టుబడుల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అది ఒకటి. రెండోది కూడా ఏంటంటే ఈ నిర్ణయాలతో పాటుగా ఆత్మీయులను సంప్రదించి సలహాలు తీసుకోవడం చాలా మంచిది. లేకపోతే ఏంటంటే ఇంతకాలం దాచిందంతా కూడా కొంత నష్టపోయి ఆకస్మికమైన ధనలాభాలు, తర్వాత భూలాభాలు కూడా వీళ్ళకుంటాయి. అంటే ఊహించని మామూలుగా కూడా శ్రమకి శ్రమ పడకుండానే ఆదాయం లభించే అవకాశాలు కూడా ఉన్నవాళ్ళు ఉంటారు కొందరు ఈ దీంట్లో. అంటే కొందరు బాగా శ్రమ పడితే కానీ రాదు, పడినా రాని వాళ్ళు ఉంటారు.
ఫలితం రాదు.
వీళ్ళు కొన్నిసార్లు ఊహించకుండానే శ్రమ పడకుండానే వచ్చే లాభాలు ఉండేవాళ్ళని కూడా మనం ఇందులో చూస్తాం. కాబట్టి ఈ రకంగా వీళ్ళల్లో ఉండే ఈ ప్లస్ పాయింట్స్, వాళ్ళ ఆకర్షణీయంగా ఉండడం, ఆకర్షణీయంగా మాట్లాడడం, సౌమ్యంగా ఉండడం, వాళ్ళ లక్ష్య సాధన కోసం ఎంతకాలమైనా కామ్గా ఉండడం, తర్వాత అన్నిటిని నిశితంగా పరిశీలిస్తారు. ఇంకొక విషయం, వీళ్ళని మనం ఏదో మామూలుగా ఉన్నారు వీళ్ళేం గమనించట్లేదు అనుకునే కాన్సెప్ట్ ఏం కాదు. వాళ్ళు గమనిస్తున్నట్టుగా పక్కన వాళ్ళకు కూడా అర్థం కాదు. అంత చక్కగా వాళ్ళు కేర్ఫుల్గా గమనిస్తారు, సునిశ్చితంగా అందులో ఉండే మంచి చెడును గమనిస్తారు, మంచిగా తెలుసుకుంటారు. కానీ మౌనంగా ఏమీ తెలియనట్టుగా ఉన్నట్టుగా కనబడతారు. కానీ మనం ఆలోచించిన దానికంటే ఎక్కువ వాళ్ళు అన్నీ చాలా నిశితంగా పరిశీలించడం, ఆ పరిశీలించిన దాన్ని విశ్లేషించగలగడం అడిగితే ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేయగలరు. కాబట్టి ఈ యొక్క చూడ్డానికి మాత్రమే వాళ్ళు అలాగా సౌమ్యంగా, మెత్తగా, మెతకగా మాట్లాడడం అనేది కూడా వీళ్ళకి చాలా జెంటిల్, అందులో అనుమానం లేదు. చాలా సంస్కారవంతంగా ఉంటారు, జెంటిల్గా ఉంటారు, జెంటిల్గా మాట్లాడతారు. కానీ ఆ లక్షణాలతో పాటుగా వాళ్ళన్నీ అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి సమయం వచ్చినప్పుడు దాన్ని వాళ్ళు రియాక్ట్ అవుతారు. అందరితో సంఘంలో మంచి పేరు ఉంటుంది, గౌరవం ఉంటుంది. ఒకళ్ళు వీళ్ళని ఏదైనా ఒక మాట అనడానికి ఆలోచిస్తారు. అంటే అంత వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇది చేసుకుంటారు. వీళ్ళకి కొంచెం శరీరానికి సంబంధించి కూడా శ్లేష్మానికి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఈ రకంగా వీళ్ళ యొక్క వృషభ లగ్నం అయినా vrishabha rashi అయినా వీళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అవి ఇలా ఉంటాయి అన్నమాట.
ఓకే అమ్మా, చాలా సంతోషం. vrishabha rashi గురించి కూడా చాలా బాగా వివరించారు.
సంతోషం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.